బీహార్ పోలింగ్ అయితే ముగిసింది. రెండు దశల్లో ఈరోజు రెండవ దశ పోలింగ్ కూడా ముగిసింది. మొత్తానికైతే అభ్యర్థుల భవిష్యత్ ఏంటి అనేది ఈవీఎంలలో దాగి ఉంది. మరి మ్యాజిక్ ఫిగర్ 122ని ఎవరు టచ్ చేస్తే వారే అధికారాన్ని కైవసం చేసుకుంటారు. మరి ఎవరు అధికారాన్ని చేజిక్కించుకోబోతున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందాము. దీనిపై మనకి ఈరోజు వివరణ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు రాజకీయ విశ్లేషకులు రామ్మోహన్ రావు గారు. నమస్తే సార్.
నమస్కారం గౌరీ.
సో పోలింగ్ అయితే బీహార్ పోలింగ్ ముగిసింది సార్. సో ఇప్పుడు సర్వేలు అయితే అంతకు ముందు చెప్పిన దానికి ఇప్పుడు Exit Polls చెప్పేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మ్యాక్సిమం Exit Polls చెప్పిందే నిజమయ్యే అవకాశాలు కూడా ఉంటుంది. సో మరి ఇప్పుడు ఈ ఎన్నికల సరళి చూసుకుంటే ఎవరికి పీఠం దక్కే అవకాశం ఉంది సార్?
గౌరీ, మీకు అట్లాగే Volga Times ప్రేక్షకులకు నమస్కారం. Exit Polls ఎప్పుడు పూర్తి స్థాయి నిజం కాలేదు. నా 50 ఏళ్ల జర్నలిజం అనుభవం చూసుకుంటే, నేను మొదట్లో ఈనాడు రిపోర్టర్గా పనిచేయ ఆంధ్రభూమి, తర్వాత ఈనాడు చేసేవాడిని 4 ఏళ్ల క్రితం. అప్పుడు చూసుకుంటే ఎవరినైనా ఎగ్జిట్ పోల్ అంటే ఓటింగ్ చేసి బయటకు వచ్చేవాడు, అమ్మ ఎవరికి వేశారు ఓటు అంటే నీకే వేసిన బిడ్డ అనేవాడు. మొన్న అది పార్టీ కాదు, నేను విలేకరిని అంటే కూడా కాదు కాదు నీకే వేసినట్టుండే. ఎప్పుడు కూడా గ్రామీణులు కానీ నిరక్షరాస్యులు కానీ ముఖ్యంగా మహిళలు కానీ ఎక్కడ బయటపడరు, ఎవరికి ఓటేసినా మధ్యతరగతి మహిళలతో సహా బయటపడరు. కానీ Exit Polls అనేది వట్టిదే, ఊహాగానాలు, సర్వేలు, జ్యోతిష్యం చెప్పడం అంటున్నాను నేను స్పష్టంగా. అంటే అట్లాంటి కొట్టిపడడానికి వీల్లేదు, ఎవరైనా కొంచెం దగ్గరగా వస్తారు. గతంలో మనకు ఓన్లీ ప్రింట్ మీడియా ఉన్నప్పుడు ఇవన్నీ చాలా కొంత ఎక్కువ నిజమైంది. ఉదాహరణకు అప్పుడు ఎన్టీ రామారావు గారు 1992లో పార్టీ పెట్టినప్పుడు 9 నెలల్లో అధికారంలోకి వచ్చే క్రమంలో 200 సీట్లు భయపడి వస్తాయి అని ఘంటాపథంగా ఈనాడు వాళ్ళు చెప్పారు. దానికి కారణం ఏమిటి? నాలాంటి రిపోర్టర్లు ఆనాడు ఏది 92లో చూసుకుంటే రిపోర్టర్లు ప్రతి తాలూకు ఒక్కొక్కరు ఉన్నాము. అప్పుడు ఏం చేస్తాము, ప్రతి నియోజకవర్గంలో మేము అంచనా వేసి పంపించినాం. అప్పుడు వేరుంటది. ఇప్పుడు అట్లా కాదు. ఈ Exit Polls అన్ని కానీ లేకపోతే సర్వేలు అన్ని కూడా శాంపిల్ సర్వేలు అమ్మా. 4 లక్షల మంది ఓటర్లు ఉన్నారు ఇవాళ ఏది జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో అనుకో, లేకుంటే బీహార్లో 7.5 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. వాళ్ళ నాడి అంతా ఓ 75,000 లక్ష ఓటర్ల నాడి తీసుకుంటే సరిపోదు కదా. ఇప్పుడు నన్ను అడిగితే ఓ పార్టీ చెప్తారు, మీరు మమ్మల్ని అడిగితే ఓ పార్టీ చెప్తారు. అట్లా ఏమవుద్ది అంటే ఇది శాంపిల్ బట్టి ఉంటుంది. కొన్నిసార్లు శాంపిలింగ్ ఎక్కువ చేసిన అనుకోండి, ఇప్పుడు సర్వేలు కొంచెం అక్యురేట్ గా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఎవరైనా సరే నిరక్షరాస్యులు, గ్రామీణులు, మహిళలు బయటపడతలేరు. ఎవరు చెప్తారు? నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు చెప్తారు. ఎందుకంటే ఏదో ఒకటి వస్తుందని రాదని చెప్తాం. అందుకని సర్వేలు ప్రామాణికం కాదు. అన్నిటికంటే ప్రజల తీర్పు పెద్దది. ఎందుకు ప్రామాణికం కాదో చెప్తాను నేను. ఎందుకంటే మనం 6:30 దాకా ఎవడు గెలుస్తాడు ఎవడు ఓడుతాడని చెప్పడానికి వీల్లేదు కనుక సర్వేలు ప్రామాణికం ఎందుకంటే జాతీయ స్థాయి బీహార్ ఎన్నికలు మాట్లాడుతున్నాం కనుక ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో 67.5% మొన్న 5 గంటలకి అయింది. నా ఉద్దేశం 70 దాటుతుందని నేను అనుకుంటున్నాను. చెప్పలేం, 69 68 అయిపోవచ్చు. ఎందుకంటే గంటలో ఇప్పటిదాకా రాని వాళ్ళు గంటలు మొత్తం వస్తారో చెప్పలేం. కానీ క్యూ లైన్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు అవకాశం ఇచ్చారు.
ఇప్పుడు బీహార్లో జరుగుతుంది ఏంటంటే మొత్తం 243 సీట్లు, 122 మ్యాజిక్ ఫిగర్. దానిలో 5 గంటల దాకా 67.5% పోలైందంటే మంచి శాతమే అంటున్నాను. రెండోది, గ్రామీణులు ఎక్కువ మంది ఓటేశారు. పాట్నాలో 50% కూడా దాటలేదు. అంటే పెద్ద పెద్ద నగరాల్లో చూస్తున్నాం కదా, హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో 47-50 లోపలనే ఉంటుంది పరిస్థితి. అట్లా చూసుకుంటే అక్కడ పెద్ద పెద్ద నగరాల్లో 50% దాటలే, కానీ గ్రామాలలో 80% దాటలేదు. 67% వచ్చిందంటే ఓవరాల్ గా ఏమన్నట్టు అవి ఇవి కలిపితే కదా సగటు 67 నుంచి 70% వస్తున్నాయి. అంటే గ్రామాల్లో 90% పోయినట్టే లెక్క. పట్టణాల్లో 80%, మనకి మన నగరాల్లో 50% దాటలే, కలిపితే 67-68కి వస్తున్నాయి. ఎందుకు ఈ సర్వే నిజంగా అంటున్నానంటే, ఉదాహరణకు మంచి ఉదాహరణ చెప్తాను. ఢిల్లీలో అప్పుడు అంతకుముందు ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది మొట్టమొదటిసారి. అప్పుడు కేవలం 49 రోజులు అధికారంలో ఉంది. మళ్ళీ తర్వాత వెంటనే చేయంగానే 67 సీట్లు వచ్చినాయి. 70 అసెంబ్లీ సీట్లు ఉంటే 67 ఆమ్ ఆద్మీ పార్టీకే వచ్చినాయి. 3 సీట్లు మాత్రమే బీజేపీకి వచ్చినాయి, కాంగ్రెస్ ఒకటి రాలే. అంతకుముందు దాకా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అక్కడ. అట్లానే రెండోసారి మళ్ళీ 3 సార్లు అధికారంలోకి వచ్చింది కదా, రెండోసారి ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చినప్పుడు 63 సీట్లకు పరిమితం అయింది. ఒక 6 సీట్లు, 67 బంధు 63 అంటే 5 సీట్లు పోయినాయి అంతే, 14 సీట్లు పోయినాయి. అప్పుడు 7-8 సీట్లు బీజేపీ వచ్చింది. అంటే చూస్తే మీకు అర్థమైంది ఏంటంటే ఎవ్వరు కూడా 67 సీట్లు వస్తాయని ఆమ్ ఆద్మీ పార్టీ ఏ పార్టీ ఏ సర్వే సంస్థ చెప్పలే. 50, 52, ఒక్కరు మాత్రమే 53, 54 అన్నట్టు. మరి అటువంటి అప్పుడు ఇంత పెద్ద ఎత్తున మార్పు ఎట్లా వచ్చింది అంటే సర్వే సంస్థలు విఫలమవుతుంది. ఢిల్లీ అనేది చిన్న ఒక నగరం, 3 కోట్ల జనాభా గల నగరం, 2 కోట్ల పైచిలుకు ఓటర్లు ఉన్న నగరం. అక్కడనే ఫెయిల్ అయినప్పుడు నగరమేగా చాలా ఏరియా తక్కువ ఉంటుంది. అటువంటిది ఇప్పటిదాకా దేశంలో సర్వేలన్నీ కూడా ఒక రకం జ్యోతిష్యం చెప్పినట్టే నడిచినాయి. కొన్నిసార్లు అక్యురేట్గా వచ్చినాయి కాదంటలేను, కానీ ఏదో ఒక సర్వేని పట్టుకుని మొత్తం అంతా సర్వే సంస్థలు కరెక్ట్ అని కాదు, శాంపిలింగ్ బట్టి. ఇప్పుడు చెప్తాను, ఎందుకంటే 6:30 దాకా మనం ఈ ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు చెప్పడానికి వీల్లేదు కనుక మనకు టైం 6:30 దాకా ఉన్నది కనుక 2 వాక్యాలు చెప్తాను. బీహార్లో మొత్తం బీహార్ ఎన్నికల ముఖ చిత్రం చూస్తే సామాజిక ముఖ చిత్రం ఉన్నది, రాజకీయ ముఖ చిత్రం ఉన్నది, కూటముల ముఖ చిత్రం, ఈ రెండు ఉంటాయి. సామాజిక ముఖ చిత్రం అయితే బీహార్లో ముస్లిం ఓటర్లు గణనీయ సంఖ్యలో ఉన్నారు, బీసీ ఓటర్లు గణనీయ సంఖ్యలో ఉన్నారు. డెమోగ్రఫీ చూసుకుంటే మళ్ళీ అగ్రవర్ణాలలో కూడా బ్రాహ్మిన్స్ అటువంటి వాళ్ళు కూడా 12-13% ఓట్లు ఉన్నారు. చెప్పులు కుట్టే పని నుంచి మొదలు పెడితే చాలా చిన్న చిన్న వృత్తులు, అంటే ముస్లిమ్స్ ఎట్లా ఎన్ని వృత్తుల్లో ఉంటారో అక్కడ బ్రాహ్మిన్స్ బీహారు అట్లా ఉత్తరప్రదేశ్ లో బ్రాహ్మిన్స్ జనాభా ఎక్కువ, అక్కడ వాళ్ళు అదే పని చేస్తారు. బిందేశ్వర్ పాఠక్ అని మీకు గుర్తుండే ఉంటుంది, ఆయన సులభ్ కాంప్లెక్స్ పెట్టి దేశం అంతా మనకి శౌచాలయాలు కట్టిండు. 2 5 రూపాయలు 10 రూపాయలు తీసుకొని పోనిస్తారు. అక్కడ కూడా వాళ్ళందరినీ బ్రాహ్మిన్స్ నే పెట్టాడు. ఏంది, వాళ్ళకి వేరే వృత్తులు లేవు కదా. అంటే అట్లా అగ్రవర్ణాలు కూడా పేదలు ఉన్నారు అక్కడ. కనుక ఇక్కడ సామాజిక ముఖ చిత్రంలో ముస్లింలు, అగ్రవర్ణాలు పేదలు, అట్లానే మామూలుగా ఈ బీసీలు, ఈ 3 వర్గాలు పనిచేస్తారు. అందుకని చూడండి అక్కడ సోషలిస్టు నాయకులైన నితీష్ కుమార్ గాని లాలూ ప్రసాద్ యాదవ్ గాని వాళ్ళు ఆ బీహార్ అనగానే లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ గుర్తొస్తారు.
స్వాతంత్ర సమర యోధుడు, పూర్ణ స్వరాజ్ చేసిన వాడు, 77లో ఎమర్జెన్సీ వ్యతిరేకంగా పోరాడి వీళ్ళందరినీ ఏకం చేసిన వాడు. అంటే సోషలిస్టిక్ వ్యూతోని వచ్చిన నాయకులు ఉన్నారు, కానీ వాళ్ళ తరం అయిపోయింది. ఇప్పుడు నితీష్ కుమార్ తరం కూడా ఈసారి పోతుంది. లాలూ ప్రసాద్ తన కొడుకుని పాపం చేశాడు, ఏది తేజస్వి యాదవ్. ఆ లెక్కన సామాజిక వర్గీకరణలో వాళ్ళందరూ కూడా యాదవుల ఓటు మీద ఆధారపడ్డారు. అది కృష్ణుడి జన్మభూమి, అదన్నీ కూడా మనకు అన్ని చూసి ఉత్తరప్రదేశ్ ఇవన్నీ కూడా యాదవుల ప్రాబల్యం ఎక్కువ కనుక అక్కడ సామాజిక ముఖ్యతనంలో యాదవులు ఇతర బీసీ కులాల వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అంటే ఈ మూడు కుల సమీకరణలో అగ్రవర్ణాలు పేదవాళ్ళు ఉన్నారు, అట్లానే బీసీ కులాలు ఉన్నాయి, ముస్లింలు కూడా గణనీయ సంఖ్యలో ఉన్నారు. ఈ మూడు వర్గాలు ప్రభావితం వహిస్తాయి సామాజిక సమీకరణాలు. ఇప్పుడు ఏమైతుంది, బీసీలను నితీష్ కుమార్, లాలూ ప్రసాద్ పంచుకుంటారు, అగ్రవర్ణ పేదలనేమో ఇటు పక్క బీజేపీ తీసుకుంటది. అట్లానే మీకు కాంగ్రెస్ పార్టీ అనేది ముస్లిం ఓట్లకు కాంగ్రెస్ పార్టీ కొంచెం తీసుకుంటది తేజస్వి యాదవ్ తో పాటు. ముస్లిం ఓటర్లు ఇటు ఎన్డీఏ కూటమికి మొగ్గు చూపకపోవచ్చు, వేస్తారు వాళ్ళు కూడా, వేరని కాదు కానీ తక్కువ. కానీ హిందూ ఓట్లను పోలరైజ్ చేసి అక్కడ మతపరంగా నేను చెప్పిన సామాజిక సమీకరణాలు. రెండోది మతం. మతంలో బీసీ ఓట్ల వీటి అన్నింటిలో హిందూ ముస్లిం చీలిక వస్తుంది. అది హిందువులు ఎక్కువ మంది బీజేపీకి నితీష్ కుమార్కి వేస్తారు, ముస్లింలు ఎక్కువ మంది ఆ రెండింటికి వేయకుండా ఇటు పక్కన వేస్తారు. ఇది అక్కడ మతపరమైన సాం. రెండు కూటములు ఉన్నాయి, అక్కడ. ఒక కూటమి ఏమో ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమిలో ప్రధాన భాగస్వామి బీజేపీ, రెండో భాగస్వామి Nitish Kumar party RJDU, JDU అంటే జనతాదళ్ యునైటెడ్. నితీష్ కుమార్ పార్టీ ఎప్పుడు కూడా 50% సీట్లకు తక్కువనే గెలుస్తూ నితీష్ కుమార్ మాత్రం ప్రధాన ముఖ్యమంత్రికి ఎప్పుడు కొంటున్నాడు. కనుక ఆ రెండిట్లలో ఇద్దరు చెరసగం పంచుకున్నారు. 101 సీట్లకు నితీష్ కుమార్ చేసిన పోటీ అంటే ఆ పార్టీ, 101 సీట్లు బీజేపీ చేసింది. ఒక రామ్ విలాస్ పాస్వాన్ మాత్రం 29 సీట్లు చేసింది. వాళ్ళు ముగ్గురు అంటే ఒక రకంగా ముగ్గురు భాగస్వామ్య పక్షాలు, ఇంకో మూడు ఉన్నాయి కానీ అవి ఇటు పక్కన 6-7 పార్టీలు ఉన్నాయి ఇండియా కూటమిలో. ఇండియా కూటమిలో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు పోటీ చేసింది, తక్కువ ఎక్కువ ఓడిపోతుంది. కానీ తేజస్వి యాదవ్ ఈసారి గట్టిగా నిలబడి నేను ముఖ్యమంత్రి అభ్యర్థిని అయితే నేను ఉంటాను, లేకపోతే అంటే తప్పనిసరి కాంగ్రెస్ అనివార్యమైన ముఖ్యమంత్రి అన్నారు. ఇటు పక్కన ఈ లుకలుకలు ఉన్నా కూడా ఆమ్ ఆద్మీ పార్టీ మద్దతు ఇస్తలేదు వీళ్ళ ఇండియా కూటమికి, మా తృణమూల్ కాంగ్రెస్ మద్దతు ఇస్తలేదు, పైనుంచి ఏదో అన్నది కానీ పెద్ద మద్దతు ఇస్తలేదు. కాంగ్రెస్ మీద ఆధారపడితే పోయినట్టే అని చెప్పి తేజస్వి యాదవ్ తన సొంత బలం మీద ఆధారపడుతున్నాడు. ఏదానికి కూడా 122 సీట్లు వచ్చే అవకాశం అయితే లేదంటున్నాడు. ఎందుకంటే మ్యాజిక్ ఫిగర్ అయితే దాటుతుంది నేను అనుకుంటా. నేను ఈ బీహార్ ఎన్నికల్లో ఈ 67.5% పోలింగ్ అయింది కదా, దాంతో పాటు ఇంకొక గంట మిగిలి ఉండే అప్పుడు 5 గంటలకు 67%, మహా అయితే 70లో పడుతుందా లేదా నాకు అనుమానం. ఎందుకంటే ఆఫ్టర్ 5 తక్కువ మంది వస్తారు. కానీ ఒక్కోసారి కొన్ని పోలింగ్ బూతుల్లో ఇప్పటికి చూస్తున్నాం, లోపలికి అంటే గేట్ లోపలికి వెళ్ళిన వాళ్ళు 6 తర్వాత కూడా అనుమతిస్తున్నారు కనుక కొన్ని చోట్ల ఇప్పటికీ పోలింగ్ జరుగుతుంది అంటున్నారు. ఇప్పటిదాకా కేవలం 5 గంటల దాకా ఉన్న పోలింగ్ 6 గంటలకు పొడిగించారు. కానీ ఇదే బీహార్ రాష్ట్రంలో 122 సీట్లకు ఇప్పుడు రెండో విడత, చివరి విడత పోలింగ్ జరిగింది. అట్లా 122 సమస్యాత్మక పోలింగ్ బూతులలో కొంచెం బార్డర్లో ఉన్న వాటి అటు అట్లా 5 గంటలకి ముగిసింది. ఆ లెక్క అయిపోయింది. అంటే 122 పోలింగ్ బూతుల్లో కొత్తగా ఓట్లు పడవు. ఇదే సినారియో. నా అంచనా అయితే Exit Polls రాకమని చెప్తున్నా. ఎవరికి ఎన్ని ఓట్లు వస్తాయో ఎన్ని సీట్లు వస్తాయో చెప్పలేను. కానీ ఇప్పటికి కూడా మళ్ళీ సంకీర్ణ ప్రభుత్వమే గత 2010లో, 15లో, 20లో వచ్చినట్టే సంకీర్ణ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంది. ఈసారి ఎన్డీఏకు ఇండియా కూటమి మధ్యన హోరాహోరీ పోటీ జరుగుతుంది. ఎవరు గెలిచినా తక్కువ మార్జిన్ తో గెలుస్తారు. సీట్లు కూడా ఒక్కొక్క అసెంబ్లీ సీట్లు కూడా చూసుకుంటే 5,000, 3,000, 1,500 మెజార్టీతో కూడా ఒక్కొక్క సీటు అటు ఇటు తారుమారు కావచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.